అవినీతిపరులకుమద్దతు ఇస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు అవలంబిస్తుందని బీజేపీ జాతీయ నాయకులు అల్జాపురం శ్రీనివాస్ ఆరోపించారు. ప్రభుత్వ తప్పుడు విధానాలకు కళ్లెం వేయడం బీజేపీతోనే సాధ్యమని అన్నారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని బీజేపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డితో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో శ్రీనివాస్ మాట్లాడుతూ కులగణన పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేసిందని ఆరోపించారు. పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేకత రావడంతో వెంటనే ప్రభుత్వం చేసిన తప్పును సరిదిద్దుకునేందుకు మళ్లీ కులగణన సర్వే చేపడుతుందని అన్నారు. బీజేపీ పార్టీ నుండి గెలిచిన ఎమ్మెల్యేలు ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రజల పక్షాన పోరాటం నిర్వహిస్తున్నారని చెప్పారు. కౌన్సిల్లో ప్రభుత్వ ఉద్యోగులు, నిరుద్యోగ సమస్యలతో పాటు ప్రభుత్వాన్ని నిలదీయాలంటే బీజేపీ అభ్యర్థులు కొమరయ్య, అంజిరెడ్డిలను గెలిపించాలని పిలుపునిచ్చారు.
మాట్లాడుతున్నారు. మనం చూస్తున్నాం, ఒక ఎమ్మెల్సీ మాట్లాడుతూ ఉన్నారు, రోడ్డు మీదకి వచ్చిన ఇంకొక ఎమ్మెల్యే ఈ సర్కార్ సొంత సర్కార్ గురించి ఏ రకంగా ఒక నల్గొండకు సంబంధించిన ఎమ్మెల్యే ఏ రకంగా మాట్లాడుతున్నాం మనం చూస్తూ ఉన్నాం. With in the Congress party తాము ఇచ్చిన వాగ్దానాలు ఏవి కూడా మేము నో అమలు చేయని కారణంగా ప్రజల్లోకి వెళ్ళి వెళ్ళి మరి మాట్లాడలేని పరిస్థితి ఉన్నది. అంత దయనీయమైనటువంటి ఆర్థిక పరిస్థితి ఉన్నది. మనం వాగ్దానాలు పెద్దగా ఇచ్చినాం, ప్రజలు ఆశిస్తూ ఉన్నారు, ఆ యొక్క పరిష్కారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, మేము చేయలేకపోతున్నాం అనే ఒక మాట వాళ్ళలో అంతర్మదనం నడుస్తూ ఉన్నది. ఇటువంటి సర్కార్ ఈ రాష్ట్ర ప్రజలకు ఏ కోశాన కూడా న్యాయం చేయజాలదు. అలాగే నిరుద్యోగ సమస్యను కూడా, ఉపాధి కేవలం ఉద్యోగం మాత్రమే కాదు, ఉపాధి మరి పెంచేటువంటి ఇచ్చేటువంటి ఒక పరిష్కారం దాన్ని చూపడం లేదు. రేవంత్ రెడ్డి గారు పెద్ద హెడ్లైన్స్తో స్టేట్మెంట్ ఇవ్వస్తున్నది. విదేశాల్లో టూర్ చేసి నిధులు సేకరిస్తున్నామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కొత్త ప్రాజెక్టులు పెద్దగా పెట్టేసి వాటి యొక్క ఎక్స్పోజర్ ఇచ్చుకుంటున్నారు తప్ప not even D P R కూడా ఇచ్చేటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ సర్కార్ లేదన్న విషయం మనం చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి సర్కార్కు భారతీయ జనతా పార్టీ ఏ రకంగానైతే Mahabub Nagar, Rangareddy, Hyderabad M L A, M L C graduates ఏ రకంగానైతే మద్దతు ఇచ్చి ఏవిఎన్ రెడ్డి గారిని గెలిపించినారో అదే రకంగా ఇవాళ నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ సంబంధించినటువంటి graduate constituency as well as teachers constituency అభ్యర్థులైనటువంటి ఒక మల్క కొమరయ్య గారు, గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ అంజిరెడ్డి గారిని కూడా ఈ ప్రాంతంలోని విద్యావంతులు, టీచర్స్, ప్రభుత్వ ఉద్యోగులు, నిరుద్యోగ మరి గ్రాడ్యుయేట్స్, టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఓటర్స్ అందరు కూడాను పెద్ద మొత్తంలో ఓట్లేసి గెలిపించేటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఇది ఏ కోశాన కూడా జరుగుతుంది. అమరులు ఇచ్చినారు మీరు. ఆ నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో మేము ఇచ్చి తీరుతామని మాట్లాడుతూ ఉన్నారు. కానీ కులగణన మొత్తంగా కూడా ఒక ఫార్స్గా ఇవాళ ప్రజల ముందర హౌస్లో పెట్టి చీట్ చేసే ప్రయత్నం సర్కార్ చేసింది. లెక్కలన్నీ బయటకు వచ్చినాయి. ఏ రకంగా బీసీల సంఖ్య తగ్గించి వేరే వర్గాల యొక్క సంఖ్యను పెంచి తప్పుడు యొక్క రిపోర్ట్ తయారు చేసిందో సర్కార్. ఇది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే కాదు, నాయకులు కూడా నిలదీస్తున్న విషయం, స్వయాన కాంగ్రెస్ నాయకులు కూడా నిలదీస్తున్న విషయం మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ రీసర్వేకు ముందుకు వచ్చింది సర్కార్. ఇది పెద్ద ఓటమి కాంగ్రెస్ సర్కార్కు. చేసిన తప్పుల్ని చేసిన తప్పుల్ని ఇవాళ within no time one month లోపల బయటకు వచ్చి మరి రీసర్వేకు నిర్ణయించడం అంటే అది ప్రజా విజయం. ప్రజలు కోరుకున్న విధంగా మళ్ళీ రీసర్వే చేయడం జరిగింది, చేయడం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వం యొక్క వాస్తవ పరిస్థితి.
ఈ సమావేశంలో రాష్ట్ర నాయకులు మేరు హనుమంత్ గౌడ్, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, మండల అధ్యక్షులు జనగామ భూమయ్య, బోడకుంట సుభాష్, సురభి నవీన్, కొమ్మల ఆంజనేయులు, ఖ్యాతం వెంకటరమణ, కోమల మహేష్, మచ్చ విశ్వాస్, మాదరబోయిన రాకేష్, జక్కుల ప్రవీణ్, బుంగ మహేష్, పద్మ, అపర్ణ తదితరులు పాల్గొన్నారు.